Hi, welcome to Telugu update channel. Hyderabad ప్రాంతంలో ఇటు సనత్ నగర్ నుంచి Secunderabad, Secunderabad నుంచి మౌలాలి క్యాబిన్ దాకా దాదాపు ఇరవై ఒక కిలోమీటర్లు ఉంటుంది ఈ మార్గంలో. సో ఈ మార్గంలో ప్రస్తుతానికైతే రెండు లైన్ల railway ట్రాక్ మాత్రమే ఉంది. దీని నాలుగు లైన్ల railway ట్రాక్ మార్చే అవకాశం ఉందని అయితే దక్షిణ మధ్య railway శాఖ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. సో దీనికి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఓకే చేసినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో రెగ్యులర్ వచ్చే ప్రయాణికులు దాదాపు రెండు లక్షల యాభై వేల మంది దాకా ఉంటుంది. రాబోయే రోజుల్లో ఈ సంఖ్య ఎనిమిది లక్షల దాకా పెరిగే అవకాశం ఉందని కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రెండు లైన్ల railway ట్రాక్ ను నాలుగు లైన్ల railway ట్రాక్ మార్చే అవకాశం ఉందని అయితే దక్షిణ మధ్య railway శాఖ చెప్పింది. అదేవిధంగా ఈ మార్గంలో రాబోయే రోజుల్లో ఏ ప్రైవేట్ వ్యక్తులు కానీ ప్రైవేట్ నిర్మాణాలు కూడా చేపట్టవద్దని అయితే దక్షిణ మధ్య railway శాఖ వీళ్ళకి ముందే అలర్ట్ చేసింది. ఎందుకంటే నిర్మించిన తర్వాత దీని వల్ల వీళ్ళే కూలగొట్టాల్సింది వస్తుంది కాబట్టి, ఎందుకంటే ఈ ప్రాంతంలో ఇటు ఇరవై మీటర్లు అటు ఇరవై మీటర్లు కూడా భూసేకరణ చేయాల్సి ఉంటుందని అయితే దక్షిణ మధ్య railway శాఖ ఆ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేసింది. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎవరు కూడా ప్రైవేట్ వ్యక్తులు ఈ ఈ మార్గంలో నిర్మాణాలు చేయొద్దని ముందే చెప్తున్నారన్నమాట. ఎందుకంటే ఇది ఎగ్జాంపుల్ ఐదేళ్ళు కావచ్చు, పదేళ్ళు కావచ్చు. సో ఎట్టి పరిస్థితుల్లో మాత్రం మేము ఈ మార్గంలో నాలుగు లైన్ల railway ట్రాక్ ను పెంచే అవకాశం ఉందని అయితే ఆ దక్షిణ మధ్య railway శాఖ గట్టిగా చెప్ చెప్తుండడం జరిగింది. ఎగ్జాంపుల్ తీసుకుంటే ఘట్కేసర్ నుంచి చెర్లపల్లి దాకా అన్ని ట్రైన్లు చాలా స్పీడ్గా వస్తాయి. కానీ చెర్లపల్లి నుంచి hyderabad లోనికి రావడానికి మాత్రమే ఇట్లు గూడ్స్ రైలు కానీ అదేవిధంగా ప్రయాణికులు ప్రయాణించే రైలు కానీ రావడానికి చాలా టైం పడుతుంది. అదేవిధంగా ప్రయాణికులు కూడా వాళ్ళ గమ్యస్థానాన్ని చేరుకోవాలంటే చాలా టైం పడుతుంది. దాదాపు రెండు గంటల టైం ఇక్కడికే అయిపోతుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రెండు లైన్ల railway ట్రాక్ ను నాలుగు లైన్ల railway ట్రాక్ మార్చే అవకాశం ఉందని అయితే దక్షిణ మధ్య railway శాఖ చెప్తుండడం జరిగింది. సో చూశారు కదా, మనం పెట్టే కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching Telugu update channel.